పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? గత మరి నెలలో దేవుడు మనల్ని అందరినీ అన్ని విధాలా కాపాడుతూ క్షేమం ఇచ్చి భద్రత ఇచ్చి మనల్ని ఇప్పటి వరకు సజీవులుగా ఉంచినటువంటి దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో ఒడిదుడుకులు, పోరాటాలు, మరి అనారోగ్య పరిస్థితులు, అసమాధానము, కుటుంబ పోరాటాలు, వ్యక్తిగత సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి అపవాది కలుగు చేసేటటువంటి పోరాటాల నుండి, ఆ మానసిక ఒత్తిడిల నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ కాపాడుతూ గత నెలంతా కూడా దేవుడు మనకి తోడుగా ఉన్నందుకు ప్రభువుని స్తుతిస్తూ మరొక నూతన నెలలోనికి ప్రభు మనల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతించండి, దేవునికి thanks చెప్పండి. మరి ఈ రోజు వాగ్దానం కోసం మీరు ఎదురు చూచుచూ ఎంతో ఆశతో ఉన్నటువంటి విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి నిర్గమకాండము రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనము చూద్దాము. చూడండి, దేవుడు ఇజ్రాయేలులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఈ ఇవి రెండు స్పెసిఫిక్ అండి. ఇజ్రాయేలు దేవుడు చూచెను, ఇజ్రాయేలీ దేవుడు ఇజ్రాయేలీలను చూచెను, వారి యందు లక్ష్యముంచెను. మరి ఈ రోజు నీవు కూడా అనుకుంటూ ఉండొచ్చు, దేవుడు నన్ను చూస్తున్నాడో లేదో, నేను ఒంటరినండి, నాకెవ్వరు లేరండి, ఎవరు నాకు సహాయం చేయట్లేదండి, మరి నాకు అన్ని విధాల పోరాటాలు వస్తున్నప్పుడు నేను ఎంతో వేదన అనుభవిస్తున్నానండి, భయంకరమైనటువంటి మరి కుటుంబ పోరాటాలు, వ్యక్తిగత సమస్యలతోటి అల్లాడిపోతున్నాను, మరి నన్ను ఎవ్వరు చూడట్లేదండి, ఆకలి బాధతో ఉన్నప్పుడు నన్ను ఎవరు చూడలేదు, నన్ను ఎవరు పలకరించిన వారు లేరు, నా యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయని నన్ను పరామర్శించిన వారు లేరు అని నువ్వు వేదనలో ఉన్నావేమో, కన్నీటిలో ఉన్నావేమో, మరి భర్త మారక భార్య, భార్య మారక మరి భర్త, బిడ్డలు మారక తల్లిదండ్రులు, మరి కుటుంబంలో ఎన్నో పోరాటాలు అనుభవిస్తున్నారేమో, బిడ్డలు విడిపోయి ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులకి ఎంతో క్షోభ, వ్యసనాలకి గురి అయిపోయిన బట్టి బిడ్డలను బట్టి తల్లిదండ్రులకు వేదన, వారికి ఏ జీవనోపాధి లేనప్పుడు తల్లిదండ్రులకు వేదన, ఇలా రకరకాలైన పోరాటాలతో మరి నీ కుటుంబంలో నువ్వు ఉండి దేవుణ్ణి నిజముగా నువ్వు ఆనుకొని ఉన్నట్లయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఇజ్రాయేలు దేవుడు మరి ఇజ్రాయేలీలను చూచిన దేవుడు ఈ రోజు నిన్ను చూస్తున్నాడు, నీ యందు లక్ష్యం ఉంచుతున్నాడు. ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుడు నిన్ను చూచెను, నీ యందు లక్ష్యం ఉంచెను. ఇది వాగ్దానం అండి. ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి సుస్పష్టమైనటువంటి వాగ్దానము, దేవుడు నిన్ను చూచెను, నీ యందు లక్ష్యం ఉంచెను. నిన్ను చూచి నీ యందు లక్ష్యం ఉంచే దేవుడు. నిన్ను చూడకుండా, నిన్ను పరిశీలించకుండా, నీ వ్యక్తిగత సమస్యల్ని నిన్ను క్షుణ్ణంగా ఆయన చూడకుండా, నీ యందు లక్ష్యం ఉంచకుండా నిన్ను నిర్లక్ష్యం చేసే దేవుడు కాదండి. ఆయన అత్యధికమైన శ్రద్ధ కలిగిన దేవుడు. మన కోసం ఆయన ప్రాణాన్ని సమస్తాన్ని దారపోసిన దేవుడు. నువ్వు కష్టాల్లో, కన్నీటిలో, శ్రమలో, వేదనలో కృంగిపోతుంటే, నలిగిపోతుంటే, మానసికమైన ఒత్తిళ్లకు గురి అవుతుంటే, నీ మీదకి అనేక పోరాటాలు, నీ మీదకి అనేకమైన నిందలు, వేదనలు, భయంకరమైనటువంటి మరి అపనిందలు, భయంకరమైనటువంటి ఒత్తిళ్లు నీ మీదకి వస్తున్నప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను చూచి చూచెను, నీ యందు లక్ష్యముంచెను. దేవుడు నిన్ను చూచెను, నీ యందు లక్ష్యముంచెను. నిన్ను చూచి ఆయన నీ యందు లక్ష్యముంచుతానని ఉంచెనని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా ఈరోజు మాకు ఇచ్చిన ఇటు వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మాకు పోరాటాలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు అనుభవ అనుభవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని చూడలేదు, మా యందు లక్ష్యం ఉంచలేదని మేమెంతో కలవరము చెందుతామయ్యా. కానీ నీవు మా యందు అయా లక్ష్యం ఉంచావని, మమ్మల్ని చూస్తూ ఉన్న దేవుడు అని అయా మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నానయ్యా. గత నెలంతా కూడా మమ్మల్ని చూచావు, మా యందు లక్ష్యం ఉంచావు, మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనాలు ప్రభువా. ఈ నెలంతా కూడా మాకు తోడుగా ఉండండి తండ్రి. అనారోగ్యంలో ఉన్న బిడ్డల్ని ముట్టండి, తాకండి, స్వస్థతలు ఇవ్వండి ప్రభువా. అత్యద్భుతంగా వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి అయ్యా. మూయబడిన గర్భాలను తెరవండి తండ్రి. విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. గృహాలు లేని బిడ్డలకు మంచి గృహాలు దయచేయండి. ఆధ్యాత్మిక బలం పొందుకునే కృపను దయచేయండి. స్థానిక సంఘాలను మీరు ఆశీర్వదించండి. భారతదేశాన్ని ఆశీర్వదించండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. అయ్యా ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని మీరు ఆశీర్వదించండి. ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తులు నిండారుగా నీకు లోబడి జీవించే కృపను దయచేయమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.